శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వివిధ రాసులపై శుక్రగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, మరి శుక్రుడు ప్రస్తుతం జూలై ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో వరకు సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబరు పద్దెనిమిది వరకు కన్యారాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అయితే కన్యారాశిలో శుక్రుడు నీచ స్థితి పొందడం జరుగుతుంది. అంటే అత్యంత బలహీనమైన స్థితి ఏర్పడుతుంది. సో అలాగే శుక్రుడు సింహరాశి యందు ఉన్నప్పుడు కూడా శత్రుస్థానం అవటం వల్ల ఇంకా బలహీనమవుతూ, ఒక విధంగా చెప్పాలంటే మీకు జూలై ముప్పై ఒకటి నాటికి ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ బలం సింహరాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచి కన్యరాశిలోకి ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ పద్దెనిమిది అంటే తులారాశిలో ప్రవేశించినంత వరకు కూడా శుక్రుడు నెమ్మది నెమ్మదిగా తన యొక్క బలాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి శుక్రుడు జీరో స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తులారాశిలోకి సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత తన స్వక్షేత్రంలోకి చేరడం వల్ల తిరిగి మళ్ళా శుక్రుడు సంపూర్ణ బలాన్ని చేకూర్చుకుంటాడు. అయితే ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు యొక్క స్థితి బలాన్ని బట్టే వారి యొక్క వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సుఖ సంతోషాలు, అలాగే ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అతడు సంపాదించిన ధనాన్ని లేదా పెద్దల ద్వారా వచ్చిన స్థిరాస్తుల్ని ఎంతవరకు జాతకుడు దాన్ని అనుభవిస్తాడు, ఆ స్థిరాస్తుల్ని వృద్ధి చేస్తాడా లేదంటే దాన్ని పూర్తిగా నాశనం చేయడం జరుగుతుందా అన్న విషయాన్ని, అలాగే జాతకుడు ఒక మంచి బట్టలు కట్టాలన్నా ఒక వాహనంలో ప్రయాణించాలన్నా కూడా శుక్రుడు చాలా బలంగా ఉండాలి. శుక్రుడు బలంగా ఉన్నవాళ్ళు ఏదన్నా చిన్న ప్రయాణాన్ని కూడా ఫ్లైట్లో ప్రయాణం చేస్తుంటారు, ఖరీదైన కారులో వాళ్ళకి సమకూరుతుంటాయి. అది ప్రభుత్వం అవ్వచ్చు, సొంతం అవ్వచ్చు. శుక్రుడు బలం ఉంటే ఆ విధంగా అవి అనుభవంలోకి రావడం జరుగుతుంది. మరి శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు కేవలం ఆర్డినరీ బస్సుల్లోనో జనరల్ కంపార్ట్మెంట్లోనో ప్రయాణం చేయవలసి ఉంటుంది.
అలాగే శుక్రుడు జాతకంలో ఉన్న బలాన్ని బట్టి జాతకుడికి ఎటువంటి భార్య వస్తుంది, వివాహం తర్వాత భార్య ద్వారా ఎంత అదృష్టం వస్తుంది, అలాగే శుక్రుడితో కలిసి ఉన్న గ్రహాల స్థితిని బట్టి భార్య ఏ విధంగా ఉంటుంది, ఆవిడ యాటిట్యూడ్ ఏ విధంగా ఉంటుంది, ఆవిడ ఎంత పవిత్రంగా ఉంటారు, ఎంత సాంప్రదాయంగా ఉంటారు, ఎటువంటి గౌరవప్రదమైన కుటుంబంలోంచి రావడం జరుగుతుంది, అలాగే వారికి ఏమైనా దోషాలు ఉన్నాయా, సంతాన దోషాలు ఉన్నాయా అన్న విషయం కూడా జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ స్థితిని బట్టి కలిసి ఉంటుంది. సో ఏదైనా ఒక జాతకుడు జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా జాతకుడు అందమైన జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా ఆ జాతకుడు శుక్రుడు యొక్క బలం ఉండాలి. అయితే జన్మజాతకంలో శుక్రుడు బలం చాలా బాగుంటే వాడి జీవితాంతం సౌకర్యాలు ఉంటాయి. శుక్రుడు బలహీనంగా ఉంటే వాడు ఎంత ఉన్నా కూడా అనుభవించలేకపోతుంటాడు. ఈ విధంగా శుక్రుడు బలం ఉంటే మరి గోచారరీత్యా శుక్రుడు యొక్క స్థితిని బట్టి, వారి వారి యొక్క రాసులను బట్టి, శుక్రుడు యొక్క బలాన్ని బట్టి కేవలం ఒక వైవాహిక జీవితం, అలాగే ధనం, సంపద, సేవింగ్సు, బంగారు ఆభరణాలు, ఖరీదైన ఏదన్నా ఒక మనిషికి ఒక వస్తువును చూస్తే ఇది మన సొంతమైతే బాగుండు, లేదంటే ఒక మంచి ప్లేస్ చూసినప్పుడు ఆ సినిమాకి వెళ్ళాలనో, ఒక ఫ్లైట్లో జర్నీ చేయాలనో, ఒక మంచి బట్టలు కట్టాలనో, ఇవన్నీ కూడా శుక్రుడి యొక్క బలం ఉంటేనే జాతకుడికి ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. అంటే శుక్రుడు సహజ రాశి చక్రంలో రెండు ఏడు భావాలకు కారణమవుతుంటాడు. అంటే రెండు అన్నది ధన సంపద, కుటుంబం, సప్తమం అన్నది కామస్థానం, కోరికల స్థానం. జీవితంలో అసలు మానవ జన్మ ఎత్తడానికే కోరికలు కారణం. ఆ కోరికలు తీరకుండానే జాతకుడు మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూ మళ్ళా కొత్త కోరికలు పెంచుకుంటూ తీర్చుకుంటూ ఉంటాడు. అందుకని శుక్రుడు జాతకంలో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి గ్రహం. మరి శుక్రుడు దశావతారాల్లో పరశురామ అవతారానికి ప్రతీక అవటం వల్ల విపరీతమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమూలంగా నాశనం చేసే శక్తి కూడా శుక్రగ్రహానికి ఉంటుంది. అలాగే నవగ్రహాల్లో అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. కేవలం శుక్రునికి మాత్రమే మృత సంజీవిని అనే అద్భుతమైన విద్య తెలిసి, అంటే చనిపోయిన వాళ్ళని బతికించగలిగే శక్తి శుక్రగ్రహానికి ఉంటుంది. సో జాతకుడికి శుక్రబలం ఉంటే మరణస్థానంలో అయినా శుక్రుడు గోచారీత్యా అనుకూల స్థితిలో ఉన్నప్పుడు జాతకుడు మరణాన్ని కూడా పొందలేకపోతుంటాడు. అంటే ఎంత మరణస్థితిలో ఉన్న శుక్రగ్రహం బలం ఉంటే జాతకంలో మళ్ళా మృత్యువు నుంచి తిరిగి కోలుకునే అత్యంత శక్తివంత గ్రహం శుక్రగ్రహం. అటువంటి శుక్రగ్రహం ప్రస్తుతం సింహరాశి అన్నది శత్రురాశి. ఎందుకంటే ఒక గ్రహం ఉచ్చస్థానంలోకి వెళ్తున్నప్పుడు బలాన్ని పొందుతూ ఉంటాడు. అంటే శుక్రుడు మీనరాశిలోకి వెళ్తే బలాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది, అది ఉచ్చస్థానం. మరి కన్యారాశిలోకి వచ్చినప్పుడు శుక్రుడు బలహీన స్థితి పొందడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ శుక్రుడు జలతత్వ గ్రహం, సింహరాశి అగ్నితత్వ గ్రహం. అందుకని శుక్రుడు ఈ సింహరాశిలో ప్రవేశించినప్పటి నుంచి వ్యక్తిగతంగా ప్రతి జాతకుడికి కూడా ఆర్థిక పరిస్థితి కంపల్సరీగా వాడు దాచుకున్న ధనం, సంపాదించిన ధనం ఆవిరైపోతూ ఉంటుంది, మనం మొత్తం ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. అలాగే మనీ రిలీజ్ అవ్వడం కూడా కష్టం ఉంటుంది. అంటే ప్రభుత్వం వారు మరి ప్రజలకి సప్లై చేయాలంటే ధనం సకాలంలో చేయలేకపోవడం వల్ల, పెద్ద పెద్ద వారి నుంచి ధనం బయటికి రాకపోవడం వల్ల మనీ రొటేషన్ తగ్గడం, తద్వారా వీళ్ళు ఆర్థిక పరంగా ఎదుర్కోవడం జరుగుతుంది. దాని తర్వాత శుక్రుడు ఆగస్టు ఇరవై నాలుగు తర్వాత కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. కన్యారాశిలో ప్రవేశించడం ఇంకా అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలుస్తాడు. ఎప్పుడైతే శుక్రుడు తన శత్రుగ్రహమైనటువంటి కేతుగ్రహాన్ని కలుస్తాడో హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు మొత్తం తన యొక్క ఆర్థిక పరిస్థితి జీరోకి రావడం జరుగుతుంది. ముఖ్యమైన అవసరాలు కూడా మనీ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. దానికి అదనంగా మనకి ఆగస్టు ఇరవై ఏడు నుంచి కుజుడు కూడా మిథున రాశిలోకి వచ్చి చతుర్థ దృష్టితో శుక్రుడిని కేతువుని చూడడం జరుగుతుంటుంది. అంటే రెండు శత్రుగ్రహాలు మన శుక్రుడి మీద వీక్షించడం వల్ల, శుక్రుడు బలహీనం అవటం వల్ల ఇది ఖచ్చితంగా జాతకుడికి ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా వాళ్ళు ఖచ్చితంగా ఆర్థిక పరంగా చాలా స్ట్రగుల్ పడతారు. రెండు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారు. వ్యక్తిగతంగా జాతకులు స్త్రీలై ఉంటే, స్త్రీ జాతకం అంటే ఖచ్చితంగా స్త్రీలకి అనారోగ్య సమస్యలు, అలాగే గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, చర్మ వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్త్రీలు ఇంచుమించుగా మనకి ఇప్పటి నుంచి రాబోయే సెప్టెంబర్ పద్దెనిమిది వరకు చాలా విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. స్వస్తి. అమ్మా, ఎన్ని నిమిషాలు వచ్చింది అబ్బాయి? Mithuna rasi వారికి శుక్రుడు అత్యంత మిత్రగ్రహం, పంచమ వ్యయాధిపతి. అంటే జాతకుడి యొక్క టాలెంటు, అతని యొక్క ఆలోచన, తెలివితేటలు, సంతానం యొక్క అభివృద్ధి, అలాగే ప్రేమ వ్యవహారాలు, అలాగే ఏదైనా వృత్తిలో ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంట్ అన్నా కూడా పంచమ స్థానం బట్టి ఉంటుంది. ముఖ్యంగా జాతకుని యొక్క క్రియేటివిటీ అంతా కూడా ఈ శుక్రుని పైన ఆధారపడి ఉంటుంది. అందుకనే ఎక్కువగా Mithuna rasi వారు టీవీ, యూట్యూబ్ రంగాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉంటారు. టీవీ యాంకరింగ్ చేస్తున్న వాళ్ళు, మిమిక్రీ ఆర్టిస్టులు కూడా ఈ మిథున రాశిలో ఎక్కువగా ఉంటారు. అయితే ఎక్కువ కళారంగంలో ఉన్నవారి మీద శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే పన్నెండో స్థానానికి శుక్రుడు అధిపతి. అంటే సుఖమైనటువంటి నిద్ర పోవాలన్నా, అలాగే ఒక అందమైనటువంటి గృహం భవంతి లాంటిది ఉండాలన్నా, లేదంటే ఒక ఖరీదైనటువంటి లగ్జరీ కార్ ఉండాలన్నా, అంటే ఉండడం వేరు, దాన్ని అనుభవించడం వేరు. అనుభవించాలంటే ఖచ్చితంగా ఈ రాశి వారికి శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అటువంటి శుక్రుడు ప్రస్తుతం మూడో స్థానంలో సింహరాశిలో ఉండడం వల్ల అయితే జాతకుడు యొక్క టాలెంట్కి అతని ఆలోచనకి అనుకూలంగా ఉంటుంది. కానీ ఆర్థిక పరంగా పరిశీలించినప్పుడు మరి డే బై డే ఇంచుమించుగా సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా ఆర్థిక పరంగా చాలా టైట్ పొజిషన్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇంకా మనకి ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ మధ్యలో జాతకుడు ముఖ్యమైన అవసరాలకి మనీ ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఏదో విధంగా మనీ కూడా బ్లాక్ అవ్వడం జరుగుతుంటుంది. ముఖ్యంగా పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రేమ సంబంధించిన విషయాలు ఎవరైనా ఎఫైర్లో కానీ లవ్ ఎఫైర్లో కానీ ఉండి త్వరలో పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా అవతల వాళ్ళ నుండి సరైనటువంటి రెస్పాన్స్ రాకపోవడం మిమ్మల్ని చాలా ఆందోళనకి గురి చేసే అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు స్త్రీలై ఉంటే స్త్రీలై ఉంటే మరి ఈ సమయంలో అంటే సెప్టెంబర్ పద్దెనిమిది లోపులో ఈ ప్రేమ విషయంలో మనం ఏమైనా మోసపోయామా అన్నంత భయం కలుగుతూ ఉంటుంది. ఏ విధంగా కూడా మీరు చాలా నిరాశ నిస్పృహకు గురవుతుంటారు. దీనివల్ల ఆరోగ్యపరంగా కూడా కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి అంటే ఇది కేవలం మరి సమస్యగానే ఉంటుంది తప్ప ఇంచుమించుగా మీకు సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత చాలా విషయాల్లో ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. అది ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ, వ్యక్తిగత ఎఫైర్సు, ప్రేమ వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా దాని నుంచి బయటపడతారు. అలాగే కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు లాంటివి ఉంటే ఈ సమయంలో వాటి వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాని విషయంలో కూడా కొంత ఆహారపు అలవాట్లు మార్చుకొని జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కొన్ని సందర్భాల్లో మగవాళ్ళు కూడా కావచ్చు. చర్మ సంబంధమైన వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. గతంలో మనకి తగ్గిపోయింది అనుకున్నటువంటి ఇటువంటి స్కిన్ డిసీజెస్ ఏమైనా ఉంటే అవి మళ్ళా బయటపడి ఒక విధమైనటువంటి ఇబ్బందిని, ఆందోళనని గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంత అంటే జాగ్రత్త అన్నది ఎంత తీసుకున్నా రావడం రావడం వస్తుంది. బట్ కానీ అది ముందుగానే గుర్తించి సరైన ప్రికాషన్ తీసుకోవడం వల్ల అది తగ్గే అవకాశం ఉంది. అయితే ఇదే సమయంలో మీరు ఏదైనా వాహనం మీద కానీ భూమి స్థిరాస్తి మీద ఇన్వెస్ట్ చేద్దామనే ఆలోచన కూడా వస్తుంది. ఆ విధంగా మీరు ఇన్వెస్ట్ చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆ స్థలం యొక్క లేదంటే ఆ వాహనం యొక్క డాక్యుమెంట్స్ అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇన్సూరెన్స్ అది కరెక్ట్గా ఉందా, అవన్నీ జాగ్రత్తగా చూసుకొని ఇన్వెస్ట్ చేయాలి తప్ప ఏమాత్రం తొందరపడినా కూడా మీరు పెట్టినటువంటి పెట్టుబడి, ఇచ్చిన అడ్వాన్సు తిరిగి వచ్చే అవకాశం లేదు. సో ఇది ఖచ్చితంగా ఈ Mithuna rasi వారు ఈ నెలంతా సెప్టెంబర్ పద్దెనిమిది వరకు ఫైనాన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే గృహంలో స్త్రీలకి ఏదో ఒక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి విషయంలో కూడా తగు జాగ్రత్తగా వ్యవహరిస్తూ అవసరమైనటువంటి మెడిసిన్స్ లాంటివి దగ్గర పెట్టుకోవడం అన్నది చాలా ఉత్తమమైనటువంటి విషయం. అలాగే వ్యక్తిగతంగా కూడా ఆగస్టు ఇరవై ఏడు నుంచి ఈ రాశిలో కుజ సంచారం రావడం వల్ల, అంటే మనకి Mithuna రాశిలో కుజుడు ఎంటర్ అవ్వడం, ఆ కుజుడు కూడా చతుర్థాన్ని వీక్షించడం, ఇవన్నీ కూడా కొంతవరకు ఈ గృహ సంబంధించిన విషయాల్లో ప్రశాంత వాతావరణాన్ని కొంత భంగం కలిగి కొన్ని మనస్పర్ధలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు సహనంగా వ్యవహరించడం మంచిది. అతి ప్రమాదకరమైనటువంటి రిస్క్ లాంటివి చేయడం కానీ, వాహనాలు వేగంగా నడపడం కానీ ఖచ్చితంగా తగ్గించుకుంటే మంచిది. స్వస్తి. శుక్రుని యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడాలంటే ముఖ్యంగా మగవారు స్ఫటికమాల ధరించడం అన్నది చాలా అనుకూలిస్తుంది. దీనివల్ల మీరు ఎటువంటి వ్యామోహాలకి లొంగకుండా ఆర్థిక పరంగా స్థిరపడడం, మనసు కంట్రోల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన కంపల్సరిగా మరి ఈ సమయంలో మీరు స్ఫటికమాల ధరించడం అన్నది ఉత్తమం. అలాగే ఆర్థిక పరంగా వ్యాపార అభివృద్ధికి గోమతి చక్రాలు ఒక పదకొండు తీసుకొని చక్కగా శుభ్రంగా ఉన్నటువంటివి తీసుకొని ఒక కవర్లో, ప్లాస్టిక్ కవర్లో బయటకు కనబడే విధంగా క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే మరి అవకాశం ఉన్నవాళ్ళు మీ ఇంట్లో అవకాశం ఉండి మీకు ఆనవాయితీగా వస్తుంటే చిన్నది ఒక బొటన వేలు ప్రమాణం గలది స్ఫటిక శివలింగం కానీ స్ఫటిక శ్రీచక్రం కానీ వీలైతే రెండు ఒక చోట ఉంచుకొని మరి స్ఫటిక శ్రీచక్రానికి కుంకుమతోనూ పూజ చేయాలి, లేదంటే కుంకుమతో కప్పి ఉంచాలి. స్ఫటిక శివలింగాన్ని ప్రతిరోజు కూడా వీలైనంత వరకు శుభ్రమైనటువంటి వాటర్తో అభిషేకం చేస్తూ వీలైతే మారేడు దళం అక్కడ ఉంచడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఈ శుక్రగ్రహ ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు చిన్నపిల్లల యొక్క, అంటే ముఖ్యంగా అమ్మాయిల యొక్క పుట్టినరోజుకి కానీ, వాళ్ళు వాణి ఫంక్షన్కి కానీ, లేదంటే వారికి వివాహం అవుతున్నప్పుడు మీరు ఆ ఫంక్షన్లో పాలకోవా అక్కడ ఉన్నటువంటి వచ్చిన వారికి పంచిపెట్టడం, లేదా పెద్దగా భోజనాలు చేస్తుంటే పెరుగు, ఆవు పెరుగైనా పెరుగైనా ఒక ఐదు లీటర్లు, ముఖ్యంగా ఆరు లీటర్లు పెరుగు ఈ పెళ్ళి జరిగినప్పుడు అక్కడ వాళ్ళకి కామన్గా ఇస్తుంటారు కదా మన ఊర్లో, అలాగే ఇవ్వటం. ఈ విధంగా చేయడం వల్ల ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ సాయంకాల సమయంలో, అంటే సూర్యాస్తమయ సమయంలో మరి ఏదన్నా హనుమాన్ టెంపుల్లో కానీ అమ్మవారి టెంపుల్లో కానీ ఆరు గులాబీ పువ్వులు వారికి టెంపుల్లో ఇవ్వడం, ఆరు ప్రదక్షిణలు చేయడం వల్ల కంపల్సరిగా శుక్రుని యొక్క అనుగ్రహానికి పొందుతారు. ముఖ్యంగా స్త్రీలకి ఆరాధించడం అంటే వాళ్ళకి మీ ముఖ్యంగా అక్క చెల్లెలకి విలువైనటువంటి పట్టు వస్త్రాలు బహుకరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మరి ఇప్పుడు వస్తున్నటువంటి నెల వస్తున్నటువంటి రాఖీ పండగ రోజు మీ ఎవరైతే మీ యొక్క శ్రేయస్సు ఉన్నతి కోరుకుంటారో వారితో రాఖీ కట్టించుకోవడం వల్ల కూడా మీకు శుక్రగ్రహ అనుగ్రహం పొందే అవకాశం ఉంది. స్వస్తి. ఎక్కువ చెప్పాను.